జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై 13వ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశా భుక్తి ఏది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండుటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 25 జులై మాసంలో మీన రాశి వాళ్ళకి, ఈ మీనరాశి వాళ్ళకి కాస్త కుజుడు యోగిస్తున్నాడు. తర్వాత ఈ యొక్క శుక్రుడు కాస్త శుభ ఫలితాలు ఇస్తున్నారు. ఈ మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ జన్మరాశిలో శని సంచారం ప్రారంభమైంది. అంటే ఏళ్ళనాటి శని సమయము ఇది. యాక్చువల్లీ మధ్య అంటే మిడిల్లో ఉన్నారు. ఇంకా మీరు ఇంకా 4.5 years మీకు ఈ ఒక ఏళ్నాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ ఏళ్నాటి శని సమయంలో అందరికీ ఒకేలాగా ఫలితాలు రావు అండి. అష్టకవర్గ బిందువులు నేను చాలా వీడియోలో చెప్పాను. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీనరాశిలో గోచరంలో గ్రహం మీనరాశికి వచ్చింది. అక్కడ అష్టకవర్గ బిందులు శని ఎన్ని ఇచ్చాడు? 0, 1, 2 ఇచ్చి ఉంటే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పైగా ఈ ఏళ్నాటి శని గోచరంలో మీ జన్మరాశికి శని వచ్చినప్పుడు ఏళ్నాటి శని అంటాం. ఈ ఏళ్నాటి శని సమయం, ఈ ఏళ్నాటి శని జరిగే సమయంలోనే మీ జన్మజాతకంలో శని దశ కనుక జరుగుతూ ఉంటే అక్కడ శని మహాదశ, ఇక్కడ గోచరంలో కూడా ఏళ్నాటి శని, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, తీవ్రంగా ఇబ్బందులు ఉంటాయి. సామాన్యంగా జన్మరాశి అంటే చంద్రుడు ఉంటాడు. చంద్రుడు ఉన్న రాశికి మనకి శని వస్తాడు. చంద్రుడు అంటే మనస్సు కారకుడు, సుఖకారకుడు, మానసిక సుఖమిచ్చేది మనకి చంద్రుడు. తర్వాత మాతృకారకుడు, ప్రశాంతంగా మనము జీవిస్తున్నాము, మనస్సు గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది, నిగ్రహంగా ఉంది మనస్సు అంటే అది చంద్రుడు మెయిన్ ఇంపార్టెంట్. అలాంటి చంద్రుడు ఉన్న రాశికి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు మానసికంగా ఇబ్బందులు, శారీరకంగా మానసికంగా ప్రశాంతత ఉండలేకపోవడము, మీ పైన అపవాదాలు వచ్చి, మీ పైన లేనిపోని అపవాదాలు వచ్చి మానసికంగా దుఃఖం అనుభవించేలాగా మిమ్మల్ని ఇక్కడ క్రియేట్ చేయడానికి జన్మశని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దీన్ని కర్మ అంటాం. 30 సంవత్సరాలకు వచ్చే గ్రహం, ఈ 30 ఏళ్ళలో మనం ఏదైనా తప్పులు చేసి ఉంటే ఈ సమయంలో మనం ఇబ్బందులు పడాక తప్పదు. అందుకే అష్టకవర్గ బిందువులు, తర్వాత మీ జన్మజాతకంలో అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడో, తర్వాత దశాభుక్తి ఏది అనేది చూసుకోవాలి. ఎవరికైతే చంద్ర మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ కనుక జరుగుతూ ఉంటే ఈ జన్మ శని మరింత ఇబ్బంది పెడుతుంది. మనకు ఈ జన్మరాశిలోకి శని వచ్చినప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు, ఆత్మవిశ్వాసం ఉండదు, అపవాదాలు, అవమానాలు, ఉద్యోగంలో కోల్పోవడం లాంటిది, ఉద్యోగంలో ఇబ్బందులు, నెగిటివ్ ఆలోచన, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాంటి ఈ సమయంలో మరి జూలై 13వ తేదీ తర్వాత సవ్యంగా వెళ్తున్న గ్రహం శని గ్రహము, అంటే ముందుకు సాగుతూ స్లోగా వెళ్తుంది. అలాంటి గ్రహము వక్రించి మళ్ళా ఇట్లా వచ్చి మళ్ళీ స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళాలి. ఈ వక్రించిన డేస్ ఎన్ని రోజులు ఉంటాయో మరింత ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. భయము, చుట్టూ భయము, నేను ఏ పని చేయలేనేమో అనే ఒక భయం ఏర్పడుతూ ఉంటుంది. లేజినెస్ మరింత పెరుగుతూ ఉంటుంది, మరింత నెగిటివిటీ పెరిగిపోతూ ఉంటుంది. నాకు ఇష్టం లేని జీవితం నేను అనుభవించాలే అనే ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత చెడు వ్యసనాలు, చెడు ఆలోచన లాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. ఎస్పెషల్లీ భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందులు, డిస్టర్బెన్సెస్ ఎక్కువగా మీరు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి జన్మరాశిలోకి శని వచ్చినప్పుడు జన్మ శని, ఏనాటి శని టైం ఏదైతే జరుగుతూ ఉంటుందో ఈ సమయంలో సరైన పూజలు చేసుకోవడానికి కూడా మనకి వదలదు. ఎందుకంటే మనం ఆ కర్మని ఫేస్ చేయాలి కదా.
సో సరైన పూజలు చేసుకుంటే మీకు ఆ కర్మ తగ్గిపోతూ ఉంటుంది. సో మీకు దశాభుక్తి బాగాలేదు, జన్మరాశిలో శని, సో మనకి రెండు గోచరంలో కూడా ఇబ్బందులే ఉన్నాయి కాబట్టి మీరు సరైన పరిహారాలు చేసుకోవడానికి ఉండదు. ఇక్కడ ఇప్పుడు ఉంగరాలు పెట్టుకోవడము, నీలమణి పెట్టుకోగానే ఇబ్బందులు తగ్గిపోతాయి, అలాంటి భ్రాంతిలో ఉంటారు మీరు. సో అది మీకు కర్మ డబ్బులు ఖర్చు అయ్యేలాగా నాకు చేసింది అనేది ఇక్కడ మీకు అర్థం కాదు. ఇప్పుడు ఇద్దరు శత్రువులు ఉంటారండి. ఒక శత్రువు ఏమో ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని ఇబ్బంది పెడితే ఎక్కువ ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఇద్దరు శత్రువులు ఉంటారు. ఈ వ్యక్తి ఏమో ఈ వ్యక్తిని ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ వ్యక్తి వెళ్ళి ఈ వ్యక్తి కాళ్ళకే పడతాడా, లేదా ఈ వ్యక్తి ఎవరి మాట వింటాడో వాళ్ళ దగ్గర చెప్పిస్తే బాగుంటుందా అని ఆలోచిస్తారా? అది మీకే వదిలేస్తాను. శని మనకి ఇప్పుడు గోచారంలో ఇబ్బంది పెట్టడానికి వచ్చాడు. ఈ సమయంలో ఆయన నుంచి తప్పించుకోవాలి అంటే కాలభైరవేశ్వరుని పూజించాలి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకుంటూ వెళ్ళండి. ఈ జన్మ శని అయిపోయేంత వరకు, ఏళ్నాటి శని అయిపోయేంత వరకు ప్రతి త్రయోదశికి ప్రదోషకాలంలో ఈశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేస్తూ వెళ్ళండి. ప్రతిరోజు తప్పనిసరిగా మృత్యుంజయ మంత్రము, శివ పంచాక్షరి మంత్రాలు చదువుకుంటూ వెళ్ళండి. మీ మీద అపవాదాలు వచ్చినా ఏమి వచ్చినా మీరు రియాక్ట్ అవ్వకండి. విద్యార్థులు కూడా ఈ సమయంలో ఇబ్బందులు పడాలి, లేజినెస్ ఎక్కువగా ఉంటుంది. అర్లీ మార్నింగ్ ఈ సమయంలో 5కి ఎవరు లేస్తారో పొద్దున్నే వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే 7 గంటలు 8 గంటలైనా లేకుండా పడుకొని ఉంటారో ఇది జన్మశని మరింత ఇబ్బంది పెడుతుంది, నెగ్లిజెన్స్ ఎక్కువ చేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కొంచెం నెగిటివిటీ ఎక్కువగా ఉంటుందండి. నిద్రాహీనత, నిద్రభంగం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే కొంచెం తృతీయ స్థానంలో శుక్రుడు ఉంటాడు కాబట్టి ఈ శుక్రుడిని వ్యయస్థానంలో ఉంటున్న, సారీ జన్మరాశిలో ఉంటున్న వక్రించిన శని చూస్తాడు కాబట్టి మీడియా రంగంలో ఉన్న వాళ్ళు కూడా డీఫేమ్కి గురి అయ్యే సూచనలు ఉంటాయి. బ్యాడ్ నేమ్ రావడానికి కూడా లేదా అపవాదాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటూ తర్వాత ప్రతిరోజు దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం ఓం నమ గురుగ్రహ దేవతాభ్యో నమః శాంతిం శాంతిం శాంతి. ఈ మంత్రం 108 సార్లు చదువుకుంటూ ప్రతిరోజు శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం చదువుకోవడము, దక్షిణామూర్తికి విశేషంగా గురువారం పూట శనివారం పూట అభిషేకాలు చేయించుకోవడము, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.